పుష్కరములు. పుష్కరము అంటే పన్నెండు సంవత్సరములకు ఒకసారి సంభవించే పవిత్రమైన పండుగ అని చెప్పుకోవచ్చు. పుష్కరము అనే పదానికి అర్థం శ్రేష్టము, అధికము అని అర్థము. నిత్యం మనం చేసే స్నానం, దానం, దేవతార్చనల కంటే పుష్కరముల సమయంలో చేస్తే రెట్టింపు ఫలితాలు వస్తాయి. బృహస్పతి పుష్కరిణితో కలిసి పన్నెండు సంవత్సరములకు ఒకసారి పవిత్ర నదులను ఆవహిస్తారు. అటువంటి పవిత్ర నదులలో పన్నెండు నదులు పుష్కర నదులుగా చెప్పబడ్డాయి. బృహస్పతిని గురువు అని కూడా పిలుస్తారు. బృహస్పతి అంటే నీరు నిల్వ చేయు స్థలం అని అర్థం. నీరు అంటే లక్ష్మీదేవి జన్మస్థలం. వారంలో ఐదవ రోజు బృహస్పతిని గురు గుర్తుగా గురువారం అని కూడా పిలుస్తారు. నవగ్రహాలలో బృహస్పతిని నేను అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పియున్నారు. బృహస్పతి దేవతలకు గురువు. బృహస్పతి మేషరాశిని ప్రవేశించినప్పుడు గంగానదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వరుసగా వృషభ రాశిలో నర్మదా నదికి, మిథున రాశిలో సరస్వతీ నదికి, కర్కాటక రాశిలో యమునా నదికి, సింహరాశిలో గోదావరి నదికి, కన్యారాశిలో కృష్ణానదికి, తులారాశిలో కావేరీ నదికి, వృశ్చిక రాశిలో భీమనదికి, ధనురాశిలో పుష్కరవాహినికి, మకర రాశిలో తుంగభద్రా నదికి, కుంభరాశిలో సింధు నదికి, మీనరాశిలో ప్రణీతా నదికి పుష్కరాలు సంభవిస్తాయి. ఇలా బృహస్పతి ప్రతి సంవత్సరం ఒక్కో రాశిలో ప్రవేశించడం వల్ల ఆ రాశికి ఒక్కొక్క జీవనది అధిష్టానమై ఉండటం వల్ల ఆ పుష్కర నదులలో మూడు కోట్ల యాభై లక్షల పుణ్యతీర్థాలు, సకల దేవతలు నివసించడం జరుగుతుంది. బ్రహ్మ, పుష్కరుడు, బృహస్పతి, మూడు కోట్ల యాభై లక్షల దేవతలు సకల పుణ్యతీర్థాలలో ఉండటం వల్ల పుష్కరి నది స్థాన మహత్యం ఎంతో మహిమాన్వితమైనది. నదీ జలములలో స్నానం ఆచరించేటప్పుడు ఈ శ్లోకం పఠిస్తే మంచిది. ఇదమావ ప్రవహతః యత్కిచ్చ దురితం మయి యద్వాహం అభిదుజ్జోహ యద్వాసేప ఉతానృతం. నదీ స్నానం చేసి బృహస్పతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలకు అర్ఘ్యప్రదానం చేయాలి. తర్వాత శక్త్యానుసారం దానం ఇవ్వాలి. పుష్కర వృత్తాంతము. పూర్వం తుందులుడనే బ్రాహ్మణుడు పరమేశ్వరుని గూర్చి తపస్సు చేసి ఈశ్వరుని మెప్పించి శాశ్వతంగా పరమేశ్వరునితో ఉండేటట్లు వరం పొందారు. అలా మూడు కోట్ల యాభై లక్షల పుణ్యతీర్థాలకు అధికారిగా, జల సామ్రాజ్యానికి అధిపతిగా వరములు పొందారు. అందువల్ల పుష్కర నామధేయుడు అయ్యారు.
ఆ తర్వాత కొంతకాలానికి బ్రహ్మగారికి సృష్టి చేయడానికి జలం అవసరం రాగా శివుని కోసం తపస్సు చేసి ఆయన అనుగ్రహం వల్ల పుష్కరుడు తన కమండలములో నివాసం ఉండేటట్లు వరం పొందారు. అలా పుష్కరుడు బ్రహ్మ కమండలములో చేరారు. తర్వాత కాలంలో గ్రహాధిపతి బృహస్పతి ప్రాణులను బ్రతికించే ధర్మాన్ని ఆచరించటానికి పుష్కరుని తన అధీనంలో ఉంచమని బ్రహ్మ గురించి తపస్సు చేశారు. కానీ పుష్కరుడు బ్రహ్మను విడిచి వెళ్ళడానికి ఇష్టపడక బ్రహ్మగారిని కూడా తనతో వచ్చి బృహస్పతితో ఉండమంటారు. పుష్కరుని కోరిక సాధ్యం కాదు కాబట్టి బృహస్పతి మేషాది ద్వాదశ రాసులలో ప్రవేశించినప్పుడు పన్నెండు రోజులు, ఆ రాసుల నుండి నిష్క్రమించేటప్పుడు ఆ సంవత్సరములో మిగతా రోజులు మధ్యాహ్న సమయంలో రెండు ముహూర్తముల కాలం పుష్కరుడు బృహస్పతితో ఉండగా తాను సమస్త దేవతలతో కూడి బృహస్పతి ఉన్న రాశికి అధిష్టానమైన జీవనదికి వస్తానని బ్రహ్మగారు చెప్పడంతో పుష్కరుడు బ్రహ్మ బృహస్పతి బృహస్పతితో ఉండే అనుగ్రహం పొందారు. బృహస్పతి ప్రార్థన. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. బృహస్పతి మిథున రాశిలో ప్రవేశించడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి కాబట్టి అది ఈ నెలలో పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతుంది. శుభం.